కట్టలంక సాంబశివరావు గారు.
వస్తున్నా సార్.
రిఫరెన్స్ రాలేదు.
వేరే వేరే తినదు కదా.
మోలేటి సుగుణ కుమారి,
రిఫరెన్స్ కంపల్సరీ ఉండాలి మీరు.
తణుకు సాయి కుమార్,
ఓకే.
Kallepalli Padmavathi, T D V Y Ramesh,
తర్వాత ముందు తీసుకో.
Neelapu Rambabu గారు,
నీలం రాంబాబు గారు.
ఇది చూసి అందరూ సెలవులు కలుపుతారు. నువ్వు వెళ్ళేటప్పుడు
అన్న, కొంచెం కెమెరా పక్క పెట్టు అన్న. ఒక్క నిమిషం ఉండండి.
గో- గోల నాగరాజు గారు,
ఓకే.
సమీనా ఆసియా అబ్దుల్.
దాను ఎవరో వస్తారు, వాళ్ళ తర్వాత తీసుకుంటారు. వాళ్ళ పేర్లు చెప్పేసాం అనుకో, ఫోటో తర్వాత వస్తుంది మా. ఓకేనా? ఏదైతే ప్రభుత్వం ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందో దానిలో భాగంగానే ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కానీ, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కానీ ఏదైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ సేవ అందించడమే కాకుండా మరి వాటిలో ఉపయోగించుకోకుండా ఎమర్జెన్సీకి ఎవరైతే మరి ఆపరేషన్ చేయించుకోవడం, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మరి వాళ్ళందరికీ కూడా సాయం చేయడం జరుగుతుంది. అటువంటి మరి ఏలూరు నియోజకవర్గంలో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఒక్క మనిషిని ప్రత్యేకించి పెట్టి ఎవరికి ఇబ్బంది లేకోకుండా వాళ్ళ ఆర్థిక స్తోమతను చూసి వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలన్న ఉద్దేశంతో ఇది నిరంతర కార్యక్రమంగా సాగుతుంది. అలాగే కొంతమంది క్యాన్సర్ పేషెంట్లు వాళ్ళు వైద్యం చేసుకున్నప్పటికీ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళు మందులు కొనుక్కోవడానికి కొంతమంది మేము కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి ఎవరైతే ఆఫీస్కి రావడం జరుగుతుందో వాళ్ళకు కూడా కొంతవరకు మేము చేస్తున్నా ఇంకా వేరే దాతలతో చేయించడానికి వాళ్ళ పేర్లు తీసుకుని మేము ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు ఎవరైతే చేస్తారనుకుంటున్నామో అందులో భాగంగా ఇంతకుముందు కూడా లోగడ ఒక ఇరవై మంది దాకా చేసాం. ఇప్పుడు ఇవాళ ఒక ముగ్గురికి వేమా కోటేశ్వరరావు, జైబాబు గారు కూడా ఒక ఇరవై వేలు వాళ్ళ ద్వారా కూడా వాళ్ళకి మందులు కొనుక్కోవడానికి సాయం అందిస్తానన్నారు. ముందుగా వాళ్ళని అభినందిస్తున్నా. ఎందుకనంటే మనం చేయటమే కాదు ఇంకొకరితో చేయించాలన్న కృతనిశ్చయంతో ఏదైతే నిరంతరం ఈ కార్యక్రమం జరుగుతుందో అందులో భాగంగానే మరి వ్యాపారస్తులు ఎవరైతే బజార్లో ఉన్నారో వాళ్ళని నేను కోరాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనేక మందితో నలుగురు ఐదుగురితో ఇప్పించడం జరిగింది. దాన్ని చూసి ఇంకొక ఐదుగురు వాళ్ళకి రమారమి ఒక పదిహేను మంది దాతలు మరి అనేక విధాలుగా సాయం అందించడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ నా దగ్గర ఎవరైతే సాయం పట్టుకెళ్లారో వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు పది రూపాయలు అవతలోడికి దాయం సాయం చేసినా కూడా అది ఆనందంగా ఉంటది. ఎందుకంటే మనకి డబ్బు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఉపయోగపడితే ఆ దాతృత్వ గుణం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలన్న ఉద్దేశంతోనే ఇది నిరంతరం కూడా ఈ కార్యక్రమం చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఆ సేవా స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకోవాలని సందర్భంగా అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ పన్నెండు మందికి మరి సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇప్పిస్తున్నాం. దా దాంతో ఇవాళకి రమారమి కోటి యాభై లక్షల రూపాయల దాకా మరి ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ వరకు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఫైల్ వెళ్ళిందో ఏ నెలలో చేయవలసిన క్లియరెన్స్లు ఆ నెలలోనే చేస్తూ మరి అందరూ ఏలూరు నియోజకవర్గానికి మరి అధిక ప్రాధాన్యత ఇస్తున్నందుకు ఆయన ముందుగా మేమందరం కూడా ఏలూరు నియోజకవర్గంగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.